హాయ్ అండి, ఈరోజు topic Navodaya exam section one mental ability test, topic odd one out. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా చాలా ఈజీ. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో నవోదయ ఎగ్జామ్కి సంబంధించి సెక్షన్ వన్ టూ త్రీ అలా టాపిక్స్ ఎలాగా క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇదే కనుక ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తే దయచేసి ప్రీవియస్ వీడియోస్ చూసిన తర్వాతే, ప్రీవియస్ వీడియోస్ ఎందుకు చూడమంటున్నానంటే మనకి ఏదన్నా సరే ఒక కాన్సెప్ట్ వైజ్ ఒక టాపిక్ వైజ్ వెళ్ళడం వల్ల మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అన్నది గెయిన్ అవుతుంది. అదేవిధంగా మనం ఎంతవరకు రీచ్ అయ్యామో మనకి ఒక అంటే లైక్ ఒక స్టాండింగ్ ఉంటుంది అనమాట. సో దయచేసి నేను ఏది చెప్తే ఏ వీడియో చూస్తే అదే వీడియో చూసారంటే మీకు కాన్సెప్ట్ అయితే అర్థం కాదు. ప్రతి దానికి ఒకటి దానికి ఒకదానికి ఒకటి టైఅప్ అయి ఉంటుంది. సో దయచేసి ప్రీవియస్ వీడియోస్ చూసిన తర్వాత ఆ కాన్సెప్ట్ అర్థం అయిన తర్వాత నెక్స్ట్ కాన్సెప్ట్కి అయితే రండి. ప్రతిదీ నేను నవోదయ ఎగ్జామ్కి సంబంధించి ప్లేలిస్ట్లో పెట్టాను. మీరు వెళ్ళగానే మీకు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేయగానే ప్రతిదీ టాపిక్ వైజ్ ఉంటుంది. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ దీనికి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. Topic odd one out. అసలు odd one out అంటే ఏంటో మనం తెలుసుకుందాం. Odd one out is type of reasoning questions where you here to find the item that does not belong to a given group based on a common pattern or characteristics. Odd one out అంటే ఏంటంటే ఇది మనకి రీజనింగ్లో వచ్చే క్వశ్చన్స్. మనకి రీజనింగ్ ఎందుకు ఇంపార్టెంట్, మన మెంటల్ ఎబిలిటీ ఎంతవరకు ఉందో, మన థింకింగ్ నాలెడ్జ్ ఎంతవరకు ఉందో తెలియడం కోసం ఈ ప్యాటర్న్ అన్నది డిజైన్ చేశారనమాట. ఈ odd one out అంటే ఏంటంటే మనకి సమ్ గ్రూప్స్ అన్నది ఇస్తారు. ఆ గ్రూప్లో ఒకటి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక హ్యా ఫింగర్స్ పెట్టాను, ఫింగర్స్తో పాటు సమ్ టాయ్ అన్నది పెట్టాను. సో ఇందులో డిఫరెంట్ ఏంటంటే ఈ ఫోర్ ఈ అన్ని ఈక్వల్, అంటే లైక్ హ్యాండ్లో ఫింగర్స్ ఇవి, బట్ ఇది అన్నది ఒక toy. So this is different, this is the odd one out. అర్థమైందా? ఇది మనకి చాలా విధంగా ఇస్తాడు క్వశ్చన్స్. అంటే లైక్ ఒక క్వశ్చన్ ఇస్తాడు, దానికి మల్టిపుల్స్ ఫోర్ ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు, అందులో ఒకటి odd one out ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది నెంబర్స్ రూపంలో ఇవ్వచ్చు, లెటర్స్ రూపంలో ఇవ్వచ్చు, అదేవిధంగా వర్డ్స్ రూపంలో ఇవ్వచ్చు, ఫిగర్స్ రూపంలో ఇవ్వచ్చు, కలర్స్ రూపంలో ఇవ్వచ్చు, what ever it is. ప్రతి దాంట్లో ఒక్క ప్యాటర్న్ సింక్ అయి ఉంటుంది. లైక్ ఇప్పుడు కలర్స్ ఇచ్చారనుకో, అందులో ఏదో ఒక వర్డ్ డిఫరెంట్ ఇవ్వచ్చు.
అట్లాగే మీరు అందులో డిఫరెంట్గా ఏదైతే ఉందో దాన్ని odd one out అంటారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నెంబర్స్ నెంబర్స్ సంబంధించి odd one out ఎలా ఉంటుందో చూద్దాం. One number does not follow a pattern. ఒక నెంబర్ అన్నది ప్యాటర్న్ అన్నది ఫాలో అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ three six nine twelve fifteen twenty two. ఇందులో చూడండి మల్టిప్లై చేయండి. మీకు మీకు ఇలా ఒక క్వశ్చన్ చూడగానే మీకు డిఫరెంట్ ఏంటన్నది ప్రాక్టీస్ చేస్తుండగా మీకు ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, three one jar three, three two jar six, three three jar nine, three four jar twelve, three five jar fifteen, three six jar ఎంత eighteen, three seven jar twenty one. But ఇక్కడ ఏముంది ట్వంటీ టూ, అంటే this is odd one out అనమాట. చూడండి ఇదంతా త్రీ టేబుల్లో మల్టిప్లై అవుతుంది, బట్ ట్వంటీ టూ అనేది మల్టిప్లై అవ్వట్లేదు. So this is odd one out. అర్థమైందా? నెక్స్ట్ అదేవిధంగా వర్డ్స్కి సంబంధించి కూడా ఇస్తారనమాట. ఇప్పుడు మన నెంబర్ సంబంధించి వర్డ్స్ చూద్దాం. One word does not fit the category అంటే ఇలా క్వశ్చన్ ఇస్తాడు, కింద సమ్ ఆప్షన్స్ ఇస్తాడు. For example dog, cat, tiger, rose. చూడండి డాగ్ అన్నది యానిమల్, క్యాట్ అన్నది యానిమల్, టైగర్ అన్నది యానిమల్, బట్ రోజ్ అన్నది ఏంటి ఇక్కడ ఫ్లవర్. అంటే చూడండి ఇక్కడ కేటగిరీస్, అంటే వాటి కేటగిరీస్ వాటికి దీనికి అసలు సంబంధం సింక్ అవ్వలేదు, అవునా కదా? ఇవేమో యానిమల్స్, ఇదేమో రోజ్ అంటే ఫ్లవర్. సో వీటి వాటికి సింక్ అవ్వలేదు. So this is odd one out. తర్వాత లెటర్స్ రూపంలో ఇస్తాడనమాట. చూడండి one letter does not match the pattern. చూడండి సమ్ లెటర్స్ అన్నది ఇచ్చాడు. ఏఈఐఓ జి అంటే ఏఈఐఓ ఇవన్నీ ఏంటివి ఓవెల్స్, బట్ జి అన్నది ఏంటి కాన్సనెంట్స్, అవునా కదా? ఏఈఐఓయు ఈ ఫైవ్ ఓవెల్స్, జి అన్నది కాన్సనెంట్స్, అవునా? So this is odd one out. తర్వాత figures. One shape is different in size, colour or type. అదేంటంటే సైజ్ ద్వారా డిఫరెంట్ ఉండొచ్చు, కలర్స్ ద్వారా డిఫరెంట్. అంటే ఇక్కడ సైజెస్ వేసా, సమ్ క్వశ్చన్స్లో ఇవి ప్యాటర్న్ ఇస్తాడు, కలర్స్ డిఫరెంట్గా ఇవ్వచ్చు, అట్లా కొన్ని టైప్స్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి మనకి టైప్స్ ఇచ్చాడు, ఇక్కడ స్క్వేర్ ఇచ్చాడు, ఇది స్మాల్ సైజు, బిగ్ సైజు, ఇంకా బిగ్ సైజు, బట్ ఇక్కడ ట్రయాంగిల్ అన్నది ఇచ్చాడు. ఇంకా బిగ్ సైజ్ ఇచ్చాడు అనుకో అదొక ఒక ప్యాటర్న్ అవును, బట్ ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకి డిఫరెంట్ ఇచ్చాడు. So this is this is the odd one out. అర్థమైంది కదా? నేను చెప్పే కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేసుకోండి. మీరు నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో మీరు పిల్లలు ప్రాక్టీస్ చేసే విధానం బట్టి, మీరు చెప్పే విధానం బట్టి ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ జీకే, అంటే జీకేకి సంబంధించి general general knowledge questions like food కోసం ఇవ్వచ్చు, లైక్ యానిమల్స్ కోసం ఇవ్వచ్చు, లేదంటే ఈవీఎస్ కోసం, సోషల్ కోసం, సైన్స్ కోసం, ఇట్లా what ever it is. అది ఓన్లీ వన్ టు ఫిఫ్త్ వరకు బేస్ చేసుకునే ఇస్తారు, దాంతకు మించి ఇవ్వరు, ఓకేనా?
G K one item does not fit in a common category. ఇచ్చిన దాంట్లో కామన్ కేటగిరీలో ఒకటి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, యాపిల్, ఆరెంజ్, గ్రేప్, క్యారెట్. చూడండి, ఈ యాపిల్, ఆరెంజ్, గ్రేప్ అన్నది ఏంటి మనకి? ఫ్రూట్స్. బట్ క్యారెట్ అన్నది ఏంటి? Vegetable. So this is the category. This is this is this all fruits, this is vegetable. So this one carrot one carrot is a odd one out. ఓకేనా? దీనికి సంబంధించి మనం నెంబర్స్లో చూసాం, ఫిగర్స్లో చూసాం, కలర్స్లో చూసాం, అదేవిధంగా లెటర్స్లో చూసాం, జీకేలో చూసాం. దీనికి సంబంధించి మనకి క్వశ్చన్స్ ఎలా ఇస్తారో చూద్దాం. Find the odd one out numbers. Numbers ద్వారా మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. చూడండి, two four eight sixteen thirty two fifty. చూడండి, two two jar four, four two jar eight, eight two jar sixteen, sixteen two jar thirty two, thirty two jar ఎంత? Sixty four. But ఇక్కడ ఏముంది? ఫిఫ్టీ ఉంది. So this is the odd one out. ఓకేనా? నేను నెంబర్స్ నుంచి ఇంకా టూ క్వశ్చన్స్ ఇచ్చాను. ఈ టూ క్వశ్చన్స్ మీరు సార్ట్ అవుట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇది నెంబర్కి సంబంధించి. అదేవిధంగా వర్డ్స్ చూడండి, టైగర్, లయన్, ఎలిఫెంట్, డాగ్. చూడండి, టైగరు, లయన్, ఎలిఫెంట్ ఇవన్నీ ఏంటి మనకి? Wild animals. But dog అన్నదంటే domestic animal, అవునా కదా? టైగరు, లయన్, ఎలిఫెంట్ ఇవన్నీ జూలో ఉంటాయి. మరి డాగ్ అనేది మనం పెట్ డాగ్, సో అవి డొమెస్టిక్ యానిమల్స్, ఇవి వైల్డ్ యానిమల్స్. ఇంకా టూ క్వశ్చన్స్ వర్డ్స్ సంబంధించి ఇచ్చాను. ఈ రెండు కూడా సాల్వ్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ లెటర్స్కి సంబంధించి చూడండి, ఏఈఐఓ సి అంటే ఏఈఐఓయు ఏంటి ఇక్కడ మనకి? వోవెల్స్, కానీ సి అన్నది అంటే కాన్సనెంట్స్. సో ఇది odd one out. ఇంకా టూ క్వశ్చన్స్ ఇచ్చాను, ఇవి కూడా సార్ట్ అవుట్ చేయండి. నెక్స్ట్ జీకేకి సంబంధించి చూడండి, Monday, Friday, Sunday, July. Monday, Friday, Sunday ఇవన్నీ ఏంటి? Days of the week. But July అన్నది ఏంటి మనకి? Month of the year. చూసారా చూసారా డిఫరెన్స్? సో ఇలాగ ఆడ్ వన్ అవుట్కి సంబంధించి మనకి ఈ విధంగా అయితే క్వశ్చన్స్ ఇస్తారు. సో ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఈజీ, మనం బ్రెయిన్ యూజ్ చేస్తే చాలా ఈజీగా సాల్వ్ చేసేవచ్చు. ఇంకా మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ కావాలంటే నేను నా వీడియోస్లోనే ఒలింపియాడ్ క్లాసుకి సంబంధించి ఈ odd one out కూడా చాలా డీప్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే లైక్ ఆ క్లాసెస్ విన్న వాళ్ళకి ఈ క్లాసు జస్ట్ రివిజన్ చేస్తే సరిపోద్ది. సో మీకు ఇంకా డీప్గా కావాలంటే కనుక ఒలింపియాడ్కి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఒలింపియాడ్ క్లాసెస్లో నేను odd one out కోసం చాలా డీప్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి కానీ మీరు వెళ్ళి చూస్తే ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది. నేను చెప్పిన విధంగా నేను చాలా క్లియర్గా చెప్తున్నా, అరటిపండు వలిసి నోట్లో పెట్టినట్టు చెప్తున్నా. సో ఇంకా మీకు ఇంకా అర్థం కాకపోతే కనుక ఒకసారి మీరు ఆ వీడియోస్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే కదా ఈరోజు టాపిక్. రేపు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ నవోదయకి సంబంధించి ఎవరైనా ప్రిపేర్ అవుతే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి.
Thank you. Thank you for watching.